నిజంగానే నిజంగానే నిఖిలలోకం నిండు హర్షం వహిస్తుందా? మానవాళికి నిజంగానే మంచి కాలం రహిస్తుందా? నిజంగానే నిజంగానే నిఖిలలోకం హసిస్తుందా? దారుణ ద్వేషాగ్ని పెంచే దానవత్వం నశిస్తుందా? శ్రీశ్రీ. అదృష్టవంతులు మీరు, వెలుగును ప్రేమిస్తారు, ఇరులను ద్వేషిస్తారు. అదృష్టవంతులు మీరు, వెలుగును ప్రేమిస్తారు, ఇరులను ద్వేషిస్తారు. మంచికి చెడ్డకి నడుమ కంచుగోడలున్నాయి మీకు. మంచికి చెడ్డకి నడుమ కంచుగోడలున్నాయి మీకు. మంచి గదిలోనే సంచరిస్తాయి మీ ఊహలు. ఇది వరకే ఏర్పడిందా గది, అందుకే వడ్డించిన విస్తరి మీ జీవితం. మంచి గదిలోనే సంచరిస్తాయి మీ ఊహలు. ఇది వరకే ఏర్పడిందా గది, అందుకే వడ్డించిన విస్తరి మీ జీవితం. నిశ్చల నిశ్చితాలు మీవి. మంచిని గురించి మర్యాద, మప్పితం గురించి నడత, నాణ్యం విలువల విషయం నిశ్చల నిశ్చితాలు మీవి. మీ కన్నుల చూపులు సరళ రేఖలలో, రేఖ చెదిరితే గొల్లుమనిపోతారు. మీ కన్నుల చూపులు సరళ రేఖలో, రేఖ చెదిరితే గొల్లుమని పోతారు. రేఖ కవతలి వారంతా నేరగాళ్ళు. రేఖను రక్షించడానికే న్యాయస్థానాలు, రక్షక వర్గాలు, రక్షకపట వర్గాలు, చెరసాలలు, ఉరికొయ్యలు. రేఖను కాపాడక తీరదు. మీ కన్నుల చూపులు సరళ రేఖలలో, రేఖ చెదిరితే గొల్లుమనిపోతారు. రేఖ కవతల వారంతా నేరగాళ్ళు. రేఖను రక్షించడానికే న్యాయస్థానాలు, రక్షకపటు వర్గాలు, చెరసాలలు, ఉరికొయ్యలు. రేఖను కాపాడక తీరదు. అభాగ్యులము మేము, సరిహద్దులు దొరకని సంధ్యలలో మా సంచారం. అభాగ్యులము మేము, సరిహద్దులు దొరకని సంధ్యలలో మా సంచారం. అన్ని సమస్యలే సందేహాలే మాకు, వెలుగులేచి లేని చీకట్లే. అన్ని సమస్యలే సందేహాలే మాకు, వెలుగులేని చీకట్లే. నూరు దోషాల్లో ఒక గుణం, ఇరుల్లోని మినుగురులే చూస్తాం. నూరు దోషాల్లోని ఒక గుణం, నూరు పుణ్యాలలో ఒక ఘోరం. వ్యత్యాసాలు వ్యాఘాతాలే అడుగడుగునా మాకు. వ్యత్యాసాలు వ్యాఘాతాలే అడుగడుగున మాకు. మా వంట మేమే వండుకోవాలి, మా వంట మేమే వండుకోవాలి. ఒక్కొక్క మారు విస్తరే దొరకదు. మా వంట మేమే వండుకోవాలి, ఒక్కొక్క మారు విస్తరే దొరకదు. జీవితపు సన్నని సందులకే ఆకర్షణ మాకు. జీవితపు సన్నని సందులకే ఆకర్షణ మాకు. మా దృష్టి వర్తుల మార్గం ఆద్యాంతం రహితం. మా దృష్టిది వర్తుల మార్గం ఆద్యాంతరహితం. సంధ్యాజీవులు సందేహాల బావులం ప్రశ్నలే ప్రశ్నలు. సంధ్యాజీవులం సందేహాల బావులం ప్రశ్నలే ప్రశ్నలు. జవాబులు సంతృప్తి పరచవు మాకు గోడలు లేవు. జవాబులు సంతృప్తిపరచవు మాకు గోడలే లేవు. గోడలను పగలగొట్టడమే మా పని, అలజడి మా జీవితం. గోడలను పగలగొట్టడమే మా పని, అలజడి మా జీవితం. ఆందోళన మా ఊపిరి, తిరుగుబాటు మా వేదాంతం. ముళ్ళు రాళ్ళు అవాంతరాలెన్ని ఉన్నా ముందు దారి మాది. ముళ్ళు రాళ్ళు అవాంతరాలు ఎన్ని ఉన్నా ముందు దారి మాది. ఉన్న చోట చాలును మీకు, ఇంకా వెనక్కి పోతామంటారు కూడా మీలో కొందరు. ముందుకు పోతాం మేము, ప్రపంచం మా వెనక వస్తుంది. ముందుకు పోతాం మేము, ప్రపంచం మా వెనుక వస్తుంది. తృప్తిగా చచ్చిపోతారు మీరు, ప్రపంచం మిమ్మల్ని మర్చిపోతుంది. తృప్తిగా చచ్చిపోతారు మీరు, ప్రపంచం మిమ్మల్ని మర్చిపోతుంది. అభిప్రాయాల కోసం బాధలు లక్ష్యం పెట్టని వాళ్ళు మాలోనికి వస్తారు. అభిప్రాయాల కోసం బాధలు లక్ష్యం పెట్టని వాళ్ళు మాలోనికి వస్తారు. సుఖాలు కామించే వాళ్ళు మీలోకి పోతారు. బాధలు లక్ష్యం పెట్టని వాళ్ళు మాలోకి వస్తారు. అభిప్రాయాలు మార్చుకొని సుఖాలను కామించే వాళ్ళు మీలోకి పోతారు. శ్రీ శ్రీ మహాప్రస్థానం. ఈరోజు శ్రీరంగం శ్రీనివాసరావు గారి జన్మదినం. రేపు మేడే. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక ఐక్యత వర్ధిల్లాలి, కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్.